Calvery swaram నీ కొరకే, Calvery swaram నీ కొరకే.
గమనించండి, ఓర్పు లేదా సహనము అనేది మన జీవితంలో ఒక ప్రాముఖ్యమైన భాగము అని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. వివాహం చేసుకున్న తర్వాత మీరు ఓర్పుతో ఎదురు చూస్తారు పన్నంటి బిడ్డ కోసం. పన్నంటి బిడ్డ పుట్టిన తర్వాత మీరు ఓర్పుతో ఎదురు చూస్తారు. దేనికోసం? వాడు ఎప్పుడు పాకుతాడా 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 అని చెప్పి. వాడు పాకడం మొదలుపెట్టిన తర్వాత మరలా ఓర్పుతో ఎదురు చూస్తారు, ఎప్పుడు వాడు లేచి నిలబడతాడా. వాడు నిలబడిన తర్వాత మరలా మీరు ఓర్పుతో ఎదురు చూస్తారు, ఏమని? వాడు ఎప్పుడు అమ్మా ఎప్పుడు నాన్న అంటాడా అని చెప్పి. ఒకవేళ ఓర్పు లేకుండా ఒరేయ్ నాన్న అనరా, ఒరేయ్ అమ్మ అనరా అని చెప్పి వాడు బుగ్గలు పట్టుకుని, వాడు చుట్టు పట్టుకుని వాడికి లెంపలేసి కొడితే వాడు ఏమీ మాట్లాడ్డు. నీకేదో త్వరగా అమ్మ అనిపించుకోవాలి, నాన్న అనిపించుకోవాలి అని చెప్పి ఎంతో ఆత్రత పడి ఆత్రత పడి ఆత్రత పడి అమ్మ అనరా అమ్మ అనరా అంటే వాడు ఏంటో కానీ అత్త అంటాడు. తెలుసా? మీరు ఎప్పుడు గమనించారా? పిల్లలను చూడండి, వాడు ఎందుకో మొదటి నుంచి అమ్మ అమ్మ అని మానేసి అత్త అత్త అంటాడు. ఎందుకంటే అత్త లేకుండా పెళ్ళం లేదు కదా. మొదటి నుంచి అదే ఆత్రం పాపం వాడికి. సో నీ జీవితంలో నువ్వు ఆశపడతావు, కోరుకుంటావు, కానీ ఓర్పుతో ఎదురు చూడాల్సిందే. వాడు అమ్మ నాన్న అని పలికేంత వరకు ఎదురు చూడాలి, వారు నడిచేంత వరకు ఎదురు చూడాలి. ఆ తర్వాత వాడు స్కూల్కి వెళ్ళాడు, నువ్వు ఎదురు చూడాలి. స్కూల్కి వెళ్ళిన నీవు 10th class pass కావాలంటే నువ్వు 10 years ఎదురు చూడాలి. 10th class pass అయిన తర్వాత ప్యాంట్లు వేసుకోవడానికి ఎదురు చూడాలి, కాలేజీకి వెళ్ళడానికి టైం పడుతుంది, ఎంసెట్లో ర్యాంక్ సంపాదించడానికి ఎంతో ఓర్పుతో ఎదురు చూడాలి. ఆ తర్వాత డిగ్రీ చేయాలి, ఆ తర్వాత పీజీ చేయాలి, ఆ తర్వాత ఎదురు చూపులు మొదలవుతాయి. దేనికి? ఉద్యోగం కోసం. మీలో ఎంతమంది ఎదురు చూడడం లేదు? ఎంతమంది ఓర్పుతో ఎదురు చూడడం లేదు ఉద్యోగం కోసం? ఎవరైతే 3 ఇయర్స్గా, 4 ఇయర్స్గా, 2 ఇయర్స్గా, 1 ఇయర్గా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీరు ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. You are waiting with patience. ఎప్పుడు దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడు? గమనించండి, waiting has become or is a part of our life. ఎదురు చూడడం, ఓర్పు కలిగి ఉండటం మన జీవితంలో ఒక భాగము అని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. మరలా సేమ్ స్టోరీ స్టార్ట్స్. ఎదురు చూశారు, పెళ్లి చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, వారికి ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు వారు పిల్లల్ని కన్నారు, మళ్ళీ ఎదురు చూస్తారు. ఏమిటి? ఉద్యోగం కోసం. ఉద్యోగం అయిన తర్వాత మా అబ్బాయికి పెళ్లి చేయాలి, మా అమ్మాయికి పెళ్లి చేయాలి. పెళ్లి చేసిన తర్వాత మనవడు ఎప్పుడు పుడతాడా, మనవరాలు ఎప్పుడు పుడుతుందా, ఎదురు చూడాలి. చూడండి, మన జీవితంలో ఎదురు చూపు అనేది లేదా ఓర్పు కలిగి వాటి కోసం ఎదురు చూడడం అనేది it's a part of our life. మన జీవితంలో ఒక భాగము అని మర్చిపోమాకండి. కాబట్టి బైబిల్లో ఈ ఓర్పు గురించి చాలా ఎక్కువ సార్లు అనేక సందర్భాల్లో దేవుడు మెన్షన్ చేశాడు. ఆ విషయాలు మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. Let us turn our Bibles to Hebrews. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునై ఉన్న యేసు వైపుకు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఓపికతో పరుగు పెట్టెదము. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, సహోదర సహోదరి, మనము ఒక యాత్రలో ఉన్నాం. ఇది ఆత్మీయ యాత్ర. ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం అందరం కూడా ఒకరోజు ఎక్కడికి చేరుకోవాలి? పరలోకానికి చేరుకోవాలి. అందుకు మనము తప్పక ప్రయాసపడాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాడో అతని జీవితంలో ఒక నూతన యాత్ర ప్రారంభించబడింది. ఏమిటి ఆ నూతన యాత్ర? ఆత్మీయ యాత్ర. మనము ఆత్మీయ యాత్రలో ముందుకు సాగుతున్నాం. ఈ ఆత్మీయ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్, ఎన్నో ఎత్తు పల్లాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఒత్తిడులు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఇవన్నిటినీ కూడా మనము జయించాలి అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ ఆత్మీయ యాత్రలో కూలిపోకుండా, ఈ ఆత్మీయ యాత్రలో దారి తప్పిపోకుండా మనము గమ్యానికి చేరుకోవాలి అంటే బైబిల్లో ఏముందో తెలుసా? ఈ ఆత్మీయ యాత్రను ఎలా కొనసాగించాలంట? ఎలా? ఓపికతోనే ఈ ఆత్మీయ యాత్రను మనము కొనసాగించాలి. అంటే అర్థం తెలుసా? ఒక వ్యక్తి ఆత్మీయుడిగా ముందుకు సాగాలంటే, పరిశుద్ధుడిగా ముందుకు సాగాలంటే, దేవుడు ఆశించినట్టుగా ముందుకు సాగాలంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో తప్పక ఓర్పు అనేది ఉండాలి. ఓర్పు లేకుండా నువ్వు ఆత్మీయుడిగా జీవించడం సాధ్యం కాదు. ఓర్పు లేకుండా ఒక మంచి భర్తగా జీవించడం సాధ్యము కాదు. ఓర్పు లేకుండా ఒక మంచి భార్యగా ఉండడం సాధ్యము కాదు. ఓర్పును నేర్పుగా కలిగి ఉండకుండా ఒక మంచి అత్తగా ఉండడము, కోడలుగా ఉండడము సాధ్యము కాదు. ఒక పైలట్ ఫ్లైట్ నడిపించడంలో బహు నేర్పరి అట.
ఎంత కష్టమైన స్థితిలోనైనా, క్లిష్టమైన స్థితిలోనైనా ఫ్లైట్ను సేఫ్గా ల్యాండ్ చేసినటువంటి మహా గొప్ప పేరును సంపాదించాడు ఒక పైలట్. తన కెరియర్లో ఎప్పుడూ కూడా ల్యాండింగ్ చేసినప్పుడు కానీ, టేక్ ఆఫ్ చేసినప్పుడు కానీ ఎటువంటి అలజడికు లోను కాకుండా ఫ్లైట్ని టేక్ ఆఫ్ చేసేవాడు, ల్యాండింగ్ చేసేవాడు. ఉన్న ఎయిర్పోర్ట్లో లేకపోతే ఉన్న పైలట్లలో అతనికి చాలా మంచి పేరు వచ్చింది, గొప్ప పైలట్ అని చెప్పి. కానీ ఒకరోజు స్కూటర్ నడుపుతూ యాక్సిడెంట్ చేశాడు. ఏం చేశాడు? ఒకరోజు స్కూటర్ నడుపుతూ లేక బైక్ నడుపుతూ యాక్సిడెంట్ చేసి హాస్పిటల్ పాలయ్యాడు. ఇదేమిటయ్యా, నువ్వు ఫ్లైట్ని అద్భుతంగా నడిపిస్తావు కదా, ఫ్లైట్ నడపడంలో నిన్ను మించిన వారు ఎవరూ లేరు కదా, మరి నువ్వేమిటయ్యా వచ్చి వచ్చి బైక్ యాక్సిడెంట్ చేశావు? అవునండి, ఫ్లైట్ నడపడంలో మనం చాలా గొప్ప వాళ్ళం, కానీ బైక్ నడపడంలో కాస్త తేడా చేసింది. ఎస్, నువ్వు చాలా చాలా విషయాల్లో చాలా చాలా నేర్పరివి, కానీ నీ జీవితంలో ఒక బలహీనత ఉన్నది, నీ జీవితంలో త్వరగా లొంగిపోయే ఒక లోపం ఉన్నది. అదేంటో తెలుసా? చాలా త్వరగా నీకు కోపం వచ్చేస్తుంది, చాలా త్వరగా నువ్వు నీ సహనాన్ని కోల్పోతావు, చాలా త్వరగా నువ్వు నీలో ఉన్న కోపాన్ని వెళ్ళగక్కేస్తావు, చాలా త్వరగా నువ్వు నోరు జారేస్తావు, చాలా త్వరగా నువ్వు ఆవేశపడిపోతావు. That's your weakness. మరలా చెప్తున్నాను, మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఆశించిన ఆత్మీయతను మనం కనపరచాలంటే సహనము, ఓర్పు చాలా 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 అవసరం. అన్ని విషయాల్లో దేవుని దగ్గర అవార్డులు పొందుకున్నాడు మోషే. ప్రజల ముందు తనకున్న ఆత్మీయతను బహుచక్కగా కనపరిచాడు మోషే. కానీ అటువంటి మోషే అనేక లక్షల మందిని అరణ్యంలో నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు. కానీ ఒక సమయం వచ్చింది, అతడు దేవుడు వాగ్దానం చేసిన భూమిలో అడుగు పెట్టడానికి కూడా అర్హతను పోగొట్టుకున్న సందర్భము. అదేంటో తెలుసా? ఆవేశము. తన ఓర్పును కోల్పోయాడు, తన సహనాన్ని కోల్పోయాడు. అదేమిటి? సాత్వికుడు కదా? ఎస్, సాత్వికుడే. నమ్మదగిన వాడు కదా? ఎస్, నమ్మదగిన వాడే. మంచి నాయకుడు కదా? ఎస్, మంచి నాయకుడే. ప్రవక్త కదా? ఎస్, మంచి ప్రవక్తే. దేవుని యొక్క ఇల్లంతట్లో బహునమ్మ, ఎస్, అన్నీ బాగున్నాయి. కానీ ఒకరోజు ఒక పొరపాటు జరిగింది. ఏమిటి ఆ పొరపాటు అంటే, అతడు సహనాన్ని కోల్పోయాడు. ఎప్పుడైతే సహనాన్ని కోల్పోయి దేవుడు వెళ్ళి బండతో మాట్లాడయ్యా అంటే కోపం తెచ్చుకుని, ద్రోహులారా మీకోసం నీళ్లు తీసుకురావాలా బండలో నుంచి అని ఆవేశంతో వెళ్ళి బండను కొట్టాడు. బండలో నుంచి వాటర్ వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి. కానీ ఈ భూలోకంలో బండల్లో నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి, పరలోకంలో క్రీస్తు యొక్క కళ్ళల్లో నుంచి కూడా ఆ రోజు నీళ్లు కారినాయి. మోషే, మోషే, నమ్మదగిన వాడివి అని చెప్పి నేను అనుకున్నానయ్యా. నీ అంత నమ్మకస్తుడు నా ఇంట్లో ఎవడూ లేడు అని చెప్పి నేను బిరుదిచ్చానయ్యా. కానీ ఈరోజు ఆ నమ్మకత్వాన్ని నువ్వు వమ్ము చేసేసావు. సహనాన్ని కనపరచవలసిన సమయంలో ఆవేశాన్ని వెళ్ళగక్కావు. ఖడ్గం వచ్చి మోషే మీద పడింది. ఎవరైనా వెళ్తారేమో కానీ ఈ కనాను దేశంలోనికి, ఎవరైనా వెళ్తారేమో కానీ నేను వాగ్దానం చేసిన దేశంలోనికి నువ్వు మాత్రం చేరుకోలేవయ్యా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మోషే లాంటి మహా గొప్ప వ్యక్తి, మోషే లాంటి దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి, దేవుని దగ్గర నుంచి మనలను పొందుకున్న వ్యక్తి ఆఖరికి సహనాన్ని కోల్పోయే ఆ వాగ్దాన భూమిని కూడా కోల్పోయాడు. అర్థమవుతుందా మన జీవితంలో సహనం ఎంత అవసరమో? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఆశించినట్టుగా మనం జీవించాలి అంటే మనం సహనాన్ని కోల్పోకుండా జీవించాలి.
Calvery swaram నీ కొరకే.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎవరైనా నీకు అన్యాయం చేశారా? నీ చేతే మేలు పొందుకొని, నీ చేతే సహాయం పొందుకొని, నీ వల్లే బాగుపడి ఈరోజు నీ ముఖం కూడా చూడడం లేదా? లెక్క లేకుండా తిరుగుతున్నారా? మేలు పొందుకొని తిరిగి గాయాలు చేసేవారిగా తయారయ్యారా? అటువంటి సమయంలో నీ శరీరము, అటువంటి సమయంలో నీ హృదయము బహుగా గాయపరచబడి ఏమైనా సరే వీడికి బుద్ధి చెప్పాలి అని నీ శరీరం తొందర చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేదేమిటో తెలుసా? ఓర్పు కలిగి ఉండు, సహనాన్ని పాటించు. సాధ్యమా? ఎస్, నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితంలో మనం ముందుకు సాగగలం. కారణం తెలుసా? బైబుల్ సెలవిస్తూ ఉంది ఏమని? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు క్రీస్తు వైపుకే మనం చూడాలి. కానీ ఈ ఆత్మీయ యాత్రలో క్రీస్తును చూస్తూ మనం నడవాలి. కానీ కుడికి చూసినా ఎడమకు చూసినా, గాయపరిచే వారిని చూసినా, బాధించే వారిని చూసినా, నిందించే వారి మాటలు విన్నా, దెప్పు పొడుపులతో కూడిన సూటి పోటు మాటలు విన్నా ఈ లోకంలో మనం ముందుకు సాగలేమండి. ఆత్మీయంగా ఒక్క అడుగు ముందుకు వేయలేమండి. నేర్చుకోవాలి ఈ పాఠాన్ని. అదేంటో తెలుసా? ఏ రీతిగా క్రీస్తు తన ఎదుట ఉన్న ఆనందమును, తన ఎదుట ఉన్న ఆ పరలోకంలో ప్రతి మనిషి వచ్చే భాగ్యాన్ని చూసినప్పుడు ఆ సిలువను, అవమానాన్ని ఏ రీతిగా సహించాడో, క్రీస్తు జీవించినట్టుగా మనం జీవించాలంటే, క్రీస్తునే మనం వెంబడించాలంటే ప్రియ సహోదరులు సహోదరిలో, We got to only look unto Jesus. క్రీస్తు వైపుకే మనం చూడాలి తప్ప కుడికి చూసినా ఎడమకు చూసినా గాయపరిచే వారిని చూసినా హేళన చేసేవారిని చూసినా మనం ముందుకు సాగలేమండి, సహనాన్ని కాపాడుకోలేమండి. క్రీస్తే మనకు సరైన మాదిరి. ఆయన గాయపరిచే వారిని చూసి బాధపడలేదు, హేళన చేసేవారిని చూసి గుప్పిళ్ళు బిగించలేదు, ముఖం మీద ఉమ్ము వేసిన వారిని చూసి కళ్ళు ఎర్ర చేయలేదు. ఆయన నీ కొరకు నా కొరకు, నిన్ను నన్ను రక్షించుట కొరకు, నీకు నాకు పరలోకాన్ని ఇచ్చుట కొరకు సమస్తాన్ని ఆయన ఏ రీతిగా సహించాడో ఆయన కొరకు నువ్వు నేను సమస్తాన్ని సహించాలి, భరించాలి. అందుకే దేవుడు చెప్పాడు, ఈ లోకంలో మీరు యాత్రలో ఉన్నారు, ఈ యాత్రను మీరు పవిత్రంగా కొనసాగించి ముగించాలంటే చూడవలసింది కేవలము క్రీస్తునే. ఒకానొక సమయంలో ఒక రాజకుమారుణ్ణి శత్రువులు బంధించారు, బంధించి తీసుకుని వెళ్ళిపోయారు. అలా తీసుకుని వెళ్ళిపోయిన తరువాత ఆ రాజకుమారుని చూసినప్పుడు ఆ రాజుకి ఎందుకు అనిపించింది, రాజకుమారుడు కాబట్టి ఇతన్ని అంత త్వరగా చంపేయకూడదు, ఏదైనా టెస్ట్ పెడదాం, టెస్ట్ పెట్టి చంపేద్దాం, టెస్ట్లో పాస్ అయితే విడుదల చేద్దాం, ఫెయిల్ అయితే చంపేద్దాం అని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఆ రాజకుమారుని పిలిచి ఒక పరీక్ష పెట్టాడు. ఏమీ లేదయ్యా, మా పట్టణంలో ఉన్న ప్రజలు బహు చెడ్డవాళ్ళు, వారు నోరు తెరిచిన సమాధి, వారు నోట్లో ఎవడైనా పడ్డాడయ్యా అంటే ఇంకంతే, వాళ్ళు నవిలి మింగేస్తారు, వాడు ఆత్మహత్యన చేసుకోవాలి, తను తనను చంపుకోవాలి లేదా చంపేయాలి. ఓ పరీక్ష పెడుతున్నావు, అదేమిటంటే నీకు గ్లాస్ నిండా నీళ్లు చేతిలో పెడతాను, ఆ గ్లాసు నీళ్లు నీ చేతిలో పెడతాను, నీవు మా పట్టణపు వీధుల్లో ఒక్క చుక్క కూడా నీళ్ల డ్రాప్ కింద పడకుండా మా పట్టణపు వీధుల్లో తిరుక్కుంటూ తిరుక్కుంటూ నా దగ్గరికి చేరాలి, ఒక డ్రాప్ కూడా కింద పడకుండా ఉన్నట్లయితే నేను వదిలిపెట్టేస్తాను, ఒక డ్రాప్ కింద పడితే నేను చంపేస్తాను, నీ ఇష్టం పదా అని చెప్పి అన్నాడు. అంతేకాకుండా ఊరు వాడ చాటింపు వేశాడు, మీరందరూ రండి, వీధుల్లో బారులు తీరి నిలబడండి, ఒక రాజకుమారుడికి పరీక్ష పెట్టాను, ఆ పరీక్షలో అతన్ని ఓడించండి అని చెప్పి చాటింపు వేయించాడు. ఊరు వాడ బారులు తీరి నిలబడ్డారు. ఈ రాజకుమారుడు చేతుల్లో గ్లాసును పెట్టుకుని నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడు హేళన చేసేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు, నిందించేవాళ్ళు, నానా రీతులుగా మాట్లాడేవాళ్ళు, ఎంత అసహ్యంగా మాట్లాడగలరో అంత అసహ్యంగా మాట్లాడేవారు. ఇతన్ని చూస్తూ మాట్లాడుతూనే ఉన్నారు.
మరోవైపు కొంతమంది ఇతనుకున్న పట్టుదలను చూసి, ఇతనుకున్న ఓర్పును చూసి, ఇతనికి నిజంగా రాజకుమారుని యొక్క లక్షణాలు ఉన్నాయి, ఇతను నిజంగానే జయించి తీరుతాడు అని ఎక్కడో ఒకరిద్దరు ధైర్యంగా ఉండయ్యా, నీ పన్ను ముగించగలవు, గమ్యానికి చేరగలవు అని ఒకరిద్దరు మెచ్చుకోవడం, ప్రోత్సహించడం చూశాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా గేలి చేస్తూ, హేళన చేస్తూ, నిందిస్తూ, అవమానపరుస్తూ, నిరుత్సాహపరుస్తూ ఉన్నాడు. ఈ రాజుగారి కుమారుడు గ్లాసును పట్టుకున్నాడు, నడుచుకుంటూ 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 వెళ్తున్నాడు. అద్భుతం జరిగింది. అతడు ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా ఆ నీళ్ళ గ్లాసును తీసుకొచ్చేశాడు. రాజుగారు చాలా ఆశ్చర్యపోయారు. అయ్యా, ఇది నీకు ఎలా సాధ్యమైంది? నా ప్రజల యొక్క నిందలు నేనే భరించలేనే, నా ప్రజలు ఇలా అనుకుంటున్నారు నా గురించి అని తెలిసినప్పుడు నాకే బాధ అనిపిస్తుంది, అటువంటిది నువ్వు ఎలా ఈ నిందలు భరించగలిగావు? నిజమే, మన జీవితంలో కొంతమంది మన గురించి చెడుగా అనుకుంటున్నారని తెలిసినప్పుడు తట్టుకోవడం అంత ఈజీ కాదు. నువ్వు ఎవరి గురించి అయితే చాలా ప్రేమగా మాట్లాడుతావో, ఎవరి గురించి అయితే చాలా మంచిగా మాట్లాడతావో, ఎవరి గురించి అయితే చాలా గొప్పగా మాట్లాడతావో వారే నీ గురించి చెడుగా మాట్లాడారని తెలిసినప్పుడు తట్టుకోవడం అంత ఈజీ కాదు. నువ్వు ఎవరినైతే మనస్ఫూర్తిగా గౌరవిస్తావో వారే నీ గురించి అగౌరవంగా మాట్లాడినప్పుడు భరించడం అంత ఈజీ కాదు. వారే మనల్ని గాయపరిచినప్పుడు తట్టుకోవడం కష్టం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఇటువంటి దారిలో వెళ్తున్నావా? ఇటువంటి మార్గం గుండా నువ్వు వెళ్తున్నావా? నిర్నిమిత్తంగా గాయపరచబడుతూ, నిర్నిమిత్తంగా అపార్థం చేసుకునబడుతూ, నిర్నిమిత్తంగా నీ గురించి చెడుగా మాట్లాడుతూ, ఏ కారణం లేకుండానే అకారణంగా నిన్ను ఎత్తిపొడిచేవారు, దెప్పి పొడిచేవారు, కేలి చేసేవారు, నీతో ప్రేమగా మాట్లాడుతూనే, నీ గురించి మంచిగా నీ ముందు మాట్లాడుతూనే నీ వెనుక గోతులు తవ్వేవారు నీ చుట్టూ ఉన్నారా? అటువంటి వారిని చూసినప్పుడు ఎలా భరించాలి ప్రభువా వీళ్ళని? వీళ్ళు శత్రువు అయితే నేను పట్టించుకునేవాడిని కాదు, పట్టించుకునేదాన్ని కాను. నా ఇంటిలో ఉన్న వాళ్ళే, నా బంధువులే ఇలా చేస్తున్నప్పుడు ఎలా భరించాలి ప్రభువా అనేది ఒకవేళ ఈరోజు నీకు నా ఆక్రందన. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ రాజకుమారుని చూసి మనం నేర్చుకుందాం. ఆ రాజు ప్రశ్నిస్తున్నాడు, ఎలా సాధ్యమైందయ్యా నీకు? గ్లాసులో ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా ఎంత చక్కగా తీసుకొచ్చావు, ఎలా సాధ్యమైంది? అప్పుడు రాజకుమారుడు చెప్తున్నాడు, రాజా, మీరు నా చేతిలో గ్లాసు పెట్టారు, ఆ గ్లాసులో నీళ్లు పోశారు, ఒక చుక్క కూడా కింద పడకూడదని చెప్పన్నారు. ఒకవేళ ఒక చుక్క కూడా కింద పడకపోయినట్లయితే నన్ను విడుదల చేస్తానని చెప్పన్నారు. ఇప్పుడు నా జీవితము నా చేతిలో ఉంది, నా భవిష్యత్తు నా చేతిలో ఉంది. ఎవరో గాయపరిచే మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ఎవరో హేళన చేస్తూ ఉన్నారని చెప్పి, ఎవరో నిందిస్తున్నారని చెప్పి నేను నాకున్న విలువైన జీవితాన్ని పాడు చేసుకుని కోపానికి తావిచ్చి, ఆవేశానికి తావిచ్చి, ఉక్రోషానికి తావిచ్చి, పగ తీర్చుకోవడానికి తావిచ్చినట్లయితే నా జీవితాన్ని నేను చేతులారా పాడు చేసుకునేవాడిని అవుతాను రాజా. నా చేతిలో నా విలువైన జీవితం ఉంది కాబట్టి ఆ విలువైన జీవితాన్నే నేను చూశాను తప్ప ఎవరేం వాగుతున్నారో నా చెవులతో పొరపాటును కూడా వినలేదు. ఎవరో కొంతమంది మెచ్చుకున్నారు కాబట్టి, నా గురించి మంచిగా మాట్లాడారు కాబట్టి వారిని చూసి నా కాలర్ ఎగరవేయలేదు. నా దృష్టి అంతా కూడా నా చేతిలో ఉన్న నా జీవితాన్నే చూస్తూ ఉంది కాబట్టే నేను జయించగలిగాను. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన చేతుల్లో మన విలువైన భవిష్యత్తు ఉన్నది. మన చేతుల్లో విలువైన ఆత్మీయ జీవితం ఉన్నది. ఈ విలువైన ఆత్మీయ జీవితాన్ని పణంగా పెట్టి ఎవడో ఏదో అన్నాడని చెప్పి కోపముతో ఆవేశంతో నీ నోరు జారినట్లయితే, ఈ గ్లాస్ చేతిలోంచి జారినట్లయితే నీ బ్రతికే జారిపోతుందే, నీ ఆత్మీయతే వాడిపోతుందే. దేవుని దృష్టిలో నువ్వు పొందుకోవలసిన విలువైన ఆ అభిమానాన్ని, ఆ గౌరవాన్ని, ఆ మన్నలను పోగొట్టుకుంటావే. కాబట్టి చెప్తున్నాను ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎవరి గురించో, చుట్టూ ఉన్నవారి గురించో నీ ఆత్మీయతను పాడు చేసుకోమాకు. విలువైన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఆత్మీయ జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఈ జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన తన ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు. అటువంటి త్యాగపూరితమైన గొప్ప త్యాగము ద్వారా దేవుడు నీకు విలువైన జీవితాన్ని ఇచ్చాడు. ఏం చేయాలి? విలువైన జీవితాన్ని చూస్తూ, దేవుడు చేసిన త్యాగమును చూస్తూ, ఆయన ఇచ్చిన బంగారు భవిష్యత్తును చూస్తూ, శిలువ మీద నీకోసం నా కోసం వ్రాలాడి మరణించి తిరిగి లేచిన క్రీస్తును చూస్తూ మనం ముందుకు సాగాలి. కానీ ఈ లోకాన్ని చూసినా మనుషులను చూసినా ఒక అడుగు మనం ముందుకు వేలేం. కాబట్టి ఎందుకని చెవులు మూసుకోవడం ఈరోజు నేర్చుకోకూడదు? ఎందుకని పిడికిళ్ళు బిగించడం ఇంకా ఆపేసి ప్రశాంతంగా జీవించడానికి, సహనమును ఓర్పును కలిగి ముందుకు సాగడానికి ఈరోజు నువ్వు తీర్మానం తీసుకోకూడదు? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు క్రీస్తు వైపుకు చూస్తూ ఏ రీతిగా మా యాత్రను కొనసాగించాలో మాకు తెలియచేశారు. నిజమే, మా చుట్టూ మమ్మల్ని బాధ పెట్టేవారు సంచరిస్తున్నారు. మా చుట్టూ మా విశ్వాసాన్ని పరీక్ష పెట్టేవాళ్ళు సంచరిస్తున్నారు. మా చుట్టూ నాయన మా సహనాన్ని వెక్కిరింతల పాలు చేయాలని చెప్పి మా దగ్గర నుంచి మేలులు పొందుకున్నప్పటికీ, మా దగ్గర నుంచి సహాయం పొందుకున్నప్పటికీ నాయన మమ్మల్ని అంటే చిన్న చూపు చూసేవారు, లెక్క లేకుండా మాట్లాడేవాళ్ళు. మా చుట్టూ ఉన్నప్పుడు ఏ రీతిగా వారిని చూసి ప్రవర్తించాలో మాకు ఈరోజు నేర్పించినందుకు మీకు వందనాలు. నిజమే, మా జీవితం మా చేతిలో ఉంది. రక్షణ తండ్రి మీరు మాకు ఇచ్చారు, విలువైన ఆత్మీయతను మీరు మాకు ఇచ్చారు, శ్రేష్టమైన గమ్యాన్ని మా ఎదుట పెట్టారు నాయన. కాబట్టి ప్రభువా, ఈ రోజు నుంచి ఈ లోకం వైపు చూస్తూనో, నిందించేవారు గాయపరిచేవారిని చూస్తూనో మా ఆత్మీయతను పాడు చేసుకోకుండా, మా నోరును మేము పాడు చేసుకోకుండా, శరీరానికి తావిచ్చి తండ్రి మా సాక్ష్యాన్ని పాడు చేసుకోకుండా ఈ రోజు నుంచి మమ్మల్ని కనికరించమని, సహనము ఓర్పు కలిగి జీవిస్తామని చెప్పిన ఆయన మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడానికి కావలసిన కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.